హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, మన పొరుగు దేశమైనటువంటి ఆఫ్ఘనిస్తాన్లో వరుస భూకంపాలు అయితే కనుక సంభవించడం జరిగింది. మొత్తం మూడు దేశాలు సరిహద్దు ప్రాంతాల్లో ఈ యొక్క భూకంపం అయితే సంభవించడం జరిగింది. ఆ దేశ ప్రాంతాన్ని, ఆఫ్ఘనిస్తాన్ దేశ ప్రాంతాన్ని, ఉత్తర ప్రాంతాన్ని అయితే కనుక ఈ భూకంపం వణికించింది. తీవ్ర ప్రజల్ని తీవ్ర భయాందోళనకు గురి చేయడం జరిగింది. సరిహద్దు ప్రాంతం కావడం వల్ల తజికిస్తాన్లో కూడా తేలికపాటి ప్రకంపనలు అయితే నమోదయ్యాయని చెప్తున్నారు. దీనివల్ల ప్రాణ నష్టం అయితే చోటు చేసుకున్నట్లుగా ఏమీ సమాచారం అయితే లేదు, కానీ ఆస్తి నష్టం అయితే కనుక సంభవించిందని చెప్తున్నారు. చాలా ఇళ్ళు అయితే కనుక బేటలు వారడం జరిగింది. కొన్ని ఇళ్ళు పాక్షికంగా కూడా కూలిపోయాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్లోని రెండు రోజుల్లో భూమి భూకంపం రావడం అయితే కనుక ఇది రెండోసారి, ఇది మూడోసారి అని చెప్తున్నారు. ఈ రెండు రోజుల్లో మూడు సార్లు భూకంపం అయితే రావడం జరిగింది. ఆ దేశ ఉత్తర ప్రాంతంలోనే ఈ మూడు భూకంపాలు కూడా నమోదవడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంటుంది. తాజాగా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులను పంచుకుంటున్నటువంటి తజకిస్తాన్లో కూడా భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ సున్నాగా నమోదైంది. అర్ధరాత్రి దాటిన తర్వాత సరిగ్గా ఒంటి గంట ఒక నిమిషాలకు ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది నాడు నార్త్ అక్షాంశం, అలాగే డెబ్బై రెండు పాయింట్ పది తూర్పు అక్షాంశం పరిధిలోకి వచ్చే తజకిస్తాన్ ప్రాంతం గోర్నో బదక్షన్ ప్రావిన్స్లోని భూకంపం సంభవించిందని చెప్తున్నారు. ఉపరితలం నుంచి నూట అరవై కిలోమీటర్ల లోతున టెక్టానిక్ ప్లేట్లో చోటు చేసుకున్నటువంటి పెను కదలికల వల్ల భూమి ప్రకోపించినట్లుగా నేషనల్ సెస్మాలజీ సెంటర్ అయితే కనుక వెల్లడించింది. ఈ ప్రావిన్స్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ సమీపంలో ఉంటుంది. ఫలితంగా ఈ రెండు దేశాల్లో కూడా భూకంపం అయితే సంభవించింది. భూకంపం సంభవించిన వెంటనే స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా స్వల్ప ప్రకంపనలు అయితే ఇంకా సంభవించడం వల్ల ఇళ్లలోకి వెళ్ళడానికి కూడా చాలామంది భయపడి రోడ్ల మీదే గడిపారు. ఈ యొక్క భూకంపం వల్ల ప్రాణాస్తి నష్టం సంభవించినట్లయితే కనుక సమాచారం లేదు. అయితే భారత్ చుట్టూ ఉన్నటువంటి పాకిస్తాన్, అలాగే చైనాతో ఆఫ్ఘనిస్తాన్ ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతాల్లో అయితే కనుక ఈ మధ్యకాలంలో తరచూ ఈ భూకంపాలు సంభవించడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. నిజానికి భూకంపాలు సంభవించే అవకాశం అత్యధికంగా ఉండే దేశాలతో కూడిన రింగ్ ఆఫ్ ఫైర్లో తజికిస్తాన్ లేదు. Pacific ring of fire, Eurasian, Indian tectonic ప్లేట్ల పరిధిలోకి అయితే రావడం జరుగుతుంది దేశం. సో ఇలాంటి ప్లేసుల్లో కూడా భూకంపం సంభవించడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది.